చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇదేంది పెద్ద మనుషులది నార్మల్ కటింగ్ది కటింగ్ చూపించినాను కదా, ఇప్పుడు కుట్టుడు చూపిస్తున్నా ఎలా కుట్టాలో చూడండి. ఈడ హోల్డింగ్ ఉండి కుట్టేది, ఈడ హోల్డింగ్ ఉంటే ఇలా తీసి ఇలా అని దీన్ని పీటి దగ్గర గుర్తులు పెట్టినాం చూడండి, ఆ గుర్తుల దగ్గర కుట్లు వేసుకోవాలి. ఇది ఉల్టా సీదా ఉందా చూద్దాము. ఇది ఏర్పడతలేదు, ఇది ఏర్పడతలేదు. చూడండి, అరవై సంవత్సరాల వాళ్ళకి ఎలా కుట్టాలి అన్నది కట్ చేయడం చూపించిన. ఇది కుట్టడము, ఇది జాయింటింగ్ ఉంటుంది, ఈ జాయింటింగ్ దగ్గర ఇలా కుట్టాలి. దీన్ని అంద పెద్ద మనుషులు ఏమంటారు అంటే ఇది ఏంది కుచ్చి వస్తుంది నాకు, ఇక్కడ లూజ్ వస్తుంది అలా అంటారు. అట్లా కాకుండా ఇది చూడండి ఎలా కుట్టాలో చూపిస్తా. ఇక్కడ అటాచ్ చేయాలి, అటాచ్ తోనే ఉంటుంది భుజాలు అన్నది, పీటీ అన్నది ఈ అటాచ్ తోటే ఉన్నది. మనం గుర్తులు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తులు ఇప్పుడు యూజ్ అవుతాయి అన్నట్టు. చూడండి, అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళకు ఇలా కట్ చేసి కుడితేనే రిస్క్ ఉండదు, ఫాస్ట్గా అవుతుంది. హాఫ్ అన్ అవర్లో జా బ్లౌజ్ కుట్టచ్చు, అర్ధ గంటల జాకెట్ కుట్టచ్చు. చూడండి ఇది ఎంత ఈజీ, చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. షోల్డర్ను ఇలా అతికించాలి. రెండు కుట్లు వేసుకున్నాను. షోల్డర్ రెండు కుట్లతోనే వేస్తాం కదా, అలా అలా రెండు కుట్లు వేసిన. ఇక చూడండి, ఇప్పుడు పీటీ ఇది ముందు భాగాలకు డాట్స్ అన్నది ఎలా పెడుతున్నాను చూడండి. ఇగో ఇది ఉల్టా ఉంది కదా, ఇది ఉల్టా ఇట్లా కుట్టినాం కదా, దీన్నే చూసుకొని ఇలా కుట్టాలి. ఇగో డాటు, ఇది చంకల డాటు. ఇలా కొంచెం దగ్గరికి దేవద్దు, వీళ్ళు షార్ప్గా ఇష్టపడరు కాబట్టి కొంచెం దూరమే ఉండాలి డాట్స్ అన్నది.
చూడండి, ఇది చూడండి ఇలా డాట్స్ కుట్టిన డాట్స్ కుట్టిన తర్వాత క్రాస్ పట్టి క్రాస్ పట్టి cut చేసిన కదా, దాన్ని అతికించుకొని, లైనింగ్ కాదు కదా, నార్మల్ది కదా, క్రాస్ పట్టీలు అన్నది ఇలా అతికించుకోవాలి. ఇగో రెండు పీసులు, ఈ రెండు పీసులను ఇలా అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత మీదికెళ్ళి అనుగుడు కుట్టు వేయాలి. ఈ కుట్టు అన్నది ఇటు సైడ్ ఉంచుతున్నా, లెఫ్ట్ సైడు. ఇది చూసుకొని కుట్టాల కంపల్సరీ, లేకపోతే పైన కుట్టు కనిపిస్తుంది. ఇది లెఫ్ట్ సైడ్ ఉంచిన కదా, దీన్ని రైట్ సైడ్ ఉంచాల. ఇంకో క్రాస్ పట్టీని రైట్ సైడ్ కుట్టుంచాలి. ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ కుట్టాం కదా, ఇలా వస్తుంది అన్నట్టు కుట్టు అన్నది లోపలికి వెళ్ళిపోతుంది. ఇగో ఇట్లా క్రాస్ పట్టి చూడు, ఇలా పెట్టినాం కదా, ఆపోజిట్ ఇలా కుట్టు కనబ కన కనబడేటి లోపలికి రెండు వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇలా క్రాస్ పట్టిని ఇప్పుడు ఇలా అటాచ్ చేసుకోవాలి. లోపలికి వెళ్ళిపోయేది చూసుకొని వేయాలి. ఇదిగో కుట్టు ఇటు సైడ్ ఉంది కదా, అటు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా పెట్టి దీన్ని ఇలా మంచిగా సమోసా టైప్ తిరిగేసి చూడండి, దీన్ని ఇలా తిరిగేసి ఇలా కుట్టాలి. కుట్టు అన్నది లోపలికి వెళ్ళిపోతుంది కనబడకుండా. ఇలా కుట్టిన దాన్ని ఇలా రివర్స్ ఇలా తీయాలి లోపల నుండి. చూడండి, ఇలా రివర్స్ తీసిన రివర్స్ తీసిన తర్వాత ఉక్కు పట్టి కాజా పట్టి వేయాలి. చూడండి, ఇది కాజా పట్టి. కాజా పట్టి అన్నది ఉల్టా సైడ్ కుట్టి సీదాకు మలుపుతాము. ఇగో రివర్స్ సైడు కాజా పట్టి అంటే పెంచుడు పట్టి. పెంచుడు పట్టి అంటే ఈ కుట్టు పైననే రావాలి, లోపలికి బట్ట రావద్దు. ఇది బయటకు ఉంటది కాబట్టి పెంచుడు పట్టి అంటాము. ఉక్కు పట్టి అన్నది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అది పెంచుడు పట్టి కాదు, ఇది పెంచుడు పట్టి బయటకు ఉంటది. ఇది కాజా పట్టికి మిడిల్లో కంపల్సరీ కుట్టు ఒకటి వేయాలి. వేస్తే నీట్గా ఉంటది, చూడడానికి బాగుంటది. ఇటువంటి బ్లౌజ్ ఇలా కుడితే కుదరదు అన్నదే ఉండదు, కంపల్సరీ ఇలా కుదురుతుంది, కుదరదన్న సమస్య ఉండదు. ఉక్కు పట్టి చూడండి, ఉక్కు పట్టిని సీదా దిక్కు వేసి ఉల్టా సైడ్ మలపాలి. మీద అనుగుడు కుట్టు వేయాలి, నీట్గా వస్తుంది. ఉల్టాకు ఇలా మలపాలి. కాజా పట్టి అన్నది ఈ కుట్టు పైన ఇలా చిన్నగా మలిపి ఇలా పెట్టినాం కదా, ఉక్కు పట్టి అన్నది ఇలా పెద్దగా కరెక్ట్ కుట్టు వరకు మలిపి లోపలికి అనాలి. ఇది ఉక్కు పట్టి. ఇది పెంచు పెంచాం కాబట్టి పెంచుడు పట్టి కాదు, అది పెంచుడు పట్టి. కంపల్సరీ ఇలాగే కుట్టుకోవాలి ఉక్కు పట్టి కాజా పట్టిని, లేకపోతే టైట్ అవుతుంది బ్లౌజు, ఇట్లా పట్టేసినట్టుగా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
ఉక్కు పట్టి కాజా పట్టి సమానంగా వచ్చిందా లేదా అన్నది చూసుకోవాలి కంపల్సరీ. చూడండి సమానంగా వచ్చింది. కొంచెం ఎక్కువ తక్కువలు వస్తే కొంచెం ఇలా cut చేసేయాలి. ముందు భాగాలు అయిపోయినాయి. ఇప్పుడు వెనుక భాగము చూడండి, ఇలా నెక్కు పట్టి అన్నది ఇలా కుట్టేసుకున్నా. కుట్టుకున్న తర్వాత ఇది అన్నది cut చేసుకోవాలి. ఎలా cut చేసుకోవాలి అంటే చాలా జాగ్రత్తగా cut చేయాలి, కింద కట్ అవుతుంది.
షాప్లో కూర్చుంటే మీరు జవాబు తీసుకున్నారు.
ఇలా చూసుకుంటూ మంచిగా నెమ్మదిగా ఇలా cut చేయాలి. కింద చూసుకోవాలి కట్ కాకుండా. ఇది బై మిస్టేక్లో ఇది కట్ అయిందంటే చూడండి బ్లౌజే వేస్ట్ అయిపోతుంది. ఇలా చూసుకుంటూ cut చేసుకోవాలి.
బీపీ తగ్గించుకోవాలి. షుగర్ షుగర్ ఎక్కువ బీపీ ఎక్కువ.
చూడండి ఇప్పుడు హ్యాండ్స్కు కింద మలిపి కుట్టి చిన్నగా మలిపి కుట్టాలి. చిన్నగా మలిపి కుట్టిన తర్వాత అప్పుడు హెమ్మింగ్ పట్టి మలపాలి. మళ్ళీ మనం cut చేసేటప్పుడు ఏం ఉంచుకున్నాం కదా మలపనీకని, దాన్ని ఇలా మలపాలన్నట్టు. ఇలా కుట్టిన తర్వాత దొడ్డు కుట్టు పెట్టుకొని ఇలా మలపాలి. మనం దొడ్డు కుట్టు పెట్టుకున్నాం కదా, ఒక ఇంచ్ మలపడానికని లోతు లేనిది లోతు లేనిది లోతులు నేను ముందే తీసుకున్నా కాబట్టి లోతు లేనిది వస్తే నెక్స్ట్ లోతు లేనిదే రావాలి అని. అక్కడ ఇటు సైడ్ ఒక చేతు అటు సైడ్ ఒక చేతు వస్తుంది కదా, అలా చూసుకొని కుట్టాలి. ముందు లోతులు తీస్తే తర్వాత లోతులు తీస్తే ఏమి ఉండదు.
ఇప్పుడు చేతులకు కొంచెం చంక పెలికలు పట్టుకున్నాయి కదా, ఆ చంక బట్టలను ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది ఉల్టా కదా, ఈ ఉల్టా సైడు ఇగో ఇలా ఉంది కదా, దీన్ని ఇలా అనేసుకోవాలి. చంకబట్ట అన్నది ఇలా కట్ చేసుకోవాలి ఈ పీస్ లాగా. వన్ సైడ్ స్ట్రైట్గా ఉంటుంది, వన్ సైడ్ క్రాస్. ఈ స్ట్రైట్గా ఉన్న సైడ్ను వెయ్యాలి. చిన్న కుట్టు పెట్టుకొని చూడండి, ఇటు సైడ్ కూడా
మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. మీరు ఉల్టా ఇస్తారు, పక్క ఉల్టా ఇస్తారు, పైకే లేదు.
పాయింట్ ఉక్కు పట్టి నుంచి ఎంత వస్తుంది?
చూడండి, చూసుకొని లేకపోతే ఇలా అవుతుంది.
మరి చంక కొలత నలభై వచ్చినప్పుడు ముప్పై ఎనిమిది వేసుకున్నాం, ముప్పై ఐదున్నర వేసుకున్నాం, కానీ పది వేసుకున్నా పర్వాలేదు.
సీదా మీద సీదా మీద ఇలా పెట్టేసుకోవాలి.
అంటే చంక పాయింట్ చెస్ట్ పాయింట్
ఒక చేతిది ఇలా కుట్టేసిన
ఇంకా నడుము లూజ్ అయితే ఈ పక్క నుంచి చెస్ట్ కరెక్టే ఉంది నీకు నడుము లూజ్ అంటే
చూడండి. ఇప్పుడు హ్యాండ్స్కి ఇలా చంక బట్టలు వేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత దీనికి అతికించుకోవాలి.
ఏడు దాకా లూజ్ ఉంటే అందాక చూసుకోవాలి. ఏడు ఉందా ఇది టైట్ ఉంది కదా, దీని ఏదైతే
ఇది ఉంది కదా, ఇది ఈ బ్లౌజ్కు ఇది ముందు భాగము, ఇది వెనుక భాగము. ఈ ముందు భాగం కాబట్టి ఇది కూడా ముందు భాగం రావాలి.
ఇంతే.
ఇది సీదా పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది సీదా పెట్టుకొని చేతులను ఉల్టా పెట్టుకోవాలి.
దారం
ఉల్టా పెట్టుకున్నప్పుడు ఈ ముందు భాగంకు లోతు రావాలి కాబట్టి ఇది రాంగ్ అన్నట్టు, ఈ చేతి కాదు.
అంటే అయినా నాలుగు మనకి
దీన్ని చూసుకుందాం. ఇగో ముందు భాగంకు గుర్తు పెట్టుకున్నా కదా, ఇది ముందు భాగము, ఇది ముందు భాగము, ఈ చేతి కరెక్ట్ అన్నట్టు.
బాగా చిన్న ఏజ్ వాళ్ళు టైట్గా అన్నీ వేసుకున్నారు. చిన్న బ్లౌజ్ మీద
చూడండి, ఇలా చేతిని అన్నది ఇలా పట్టుకొని కుడతా ఉండాలి.
మరి కొడతారు మెజర్మెంట్ ప్రకారం
ఆ చేతుల నుండి వదులుతూ ఉండాలి మెల్లగా. ఇలా మిషన్ అన్నది ఆపకుండా కూడా కుట్టచ్చు. ఇలా చూసిరా, ఇలా కుడితే ఈజీ మెథడ్.
కదా పది తారీఖు
ఇదిగో
మరి ఆంటీ ఇష్టం మీకు ఒక
ఇదిగో ఇదిగో ఇది అన్నది ఇలా
పది నుంచే బంద్ అని చెప్తున్నారు తెలుగు.
చూడండి, ఇలా
అట్లా అనుకుంటున్నావా?
మీ పిల్లలు కాల్ చేసుకుంటే మీకు బాధ.
ఇలా చేతుల నుండి వదులుకుంటూ హ్యాండ్ను ఇలా కుడుతూ ఉండాలి.
భాగ్య
ఇది రెండో కుట్టు అన్నది ఇలా
సైడ్ వేసిపోయింది కదా ఇప్పుడు.
చేతిని పైన పెట్టి ఇలా రెండో కుట్టు ఇక కింద ముడత రాకుండా ఇలా కుడతా ఉండాలి. ఇప్పుడు రెండో కుట్టును ఎక్కడైనా కొనాకు వచ్చింది అనుకోండి, ఆ కొనాకు వస్తే కొంచెం లోపల నుండి తీసుకురావాలి. ఎక్కడైనా కొనాకు వస్తే కొంచెం లోపల నుండి తీసుకురావాలి. ఇది హ్యాండ్స్ అన్నది ఇలా కుట్టాలి. ఇది చూడండి, ఇలా కుట్టింది. ఇది చేతు. ఇది చేతు కుట్టిన తర్వాత ఇగో ఇలా కరెక్ట్గా మలుపుకొని హ్యాండ్ పక్కల కుట్టు వేయాలి. అంతటా కరెక్ట్గా చూసుకొని ఇలా ఇది పక్కల కుట్టుకు కరెక్ట్ కుట్టు చూసుకొని వేస్తాను. చూడండి, చూడు ఇది మార్కర్, ఇది ఇది కరెక్ట్ కుట్టు. ఇది చూడండి, ఇలా పెట్టేసిన. కొంచెం లూజ్ పెట్టమన్నది, కొంచెం లూజ్ పెడుతున్నా. ఇలా చూసుకొని కరెక్ట్గా ఇక్కడ ఉంది మన మార్క్. ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడికి రాగానే ఆపేసి, చాలా మంది పక్కల కుట్ల కన్నది భయపడతారు, స్ట్రేట్గా కుట్లు రావు అని. ఇట్లా కుడితే స్ట్రేట్గా కుట్లు కంపల్సరీ వస్తాయి. ఇప్పుడు ఉక్కు పట్టిది ఉక్కు పట్టి బట్టి కొలుసుకొని ఇలా గుర్తు పెట్టేసుకోవాలి. ఇది చూడండి, కుట్టు అన్నది ఎలా స్ట్రేట్గా వచ్చిందో ఇలా చూసుకొని ఇది చూడండి, ఇలా
ఏమైనా డౌట్ ఉంటే.
ఇది చూడండి, స్ట్రైట్గా కుట్టు అన్నది ఇలా వేసుకోవాలి. ఇలా కుడితే బ్లౌజ్ కుదరదు అన్న సమస్యే ఉండదు. కంపల్సరీ బ్లౌజ్ కుదిరినట్టే ఇలా కుట్టు సైడ్ కుట్టు వస్తే. ఇది సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళది ఇలా కుట్టుకోవాలి. ఇలా కుడితే చాలా బాగా వస్తుంది. Okay, bye friends. Share చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.